తెలుగు భాషాభిమానులకు స్వాగతం. నేను మీ భాస్కరాచార్య. మనం సరదాగా నేర్చుకుందాం ఛానల్లో తెలుగు భాషను చక్కగా చదవడం, అలాగే మంచి దస్తూరితో రాయడం నేర్చుకుంటున్నాం. అందులో భాగంగా ఈరోజు మనం హల్లుల గుర్తులు, దాన్ని ఒత్తులు అంటాం. దాన్ని రాయడంలో పిల్లలు చాలా ఇబ్బంది పడుతున్నారు, కన్ఫ్యూజ్ అవుతున్నారు. పిల్లల యొక్క ఈ హల్లులు గుర్తులు రాయడంలో పడే ఇబ్బందిని ఈరోజు మనం తీర్చే ప్రయత్నం చేద్దాం. నేను ముఖ్యంగా చెప్పదలుచుకున్నది ఏంటంటే, పిల్లలకు చేతిరాత సరిగా రావాలంటే తల్లిదండ్రులు తప్పకుండా పక్కనే కూర్చుని వాళ్ళ చేత రాయించే ప్రయత్నం చేయాలి. చేస్తే పిల్లలు తప్పకుండా శ్రద్ధగా రాస్తారు. తెలుగు అక్షర దోషాలు లేకుండా వాళ్ళు రాయగలరు. ఇంగ్లీష్ హ్యాండ్ రైటింగ్ అందరూ నేర్పిస్తారు, కానీ తెలుగు చేతిరాత రాయించేవాళ్ళు, నేర్పించేవాళ్ళు చాలా తక్కువగా ఉన్నారు. ప్రస్తుత కాలంలో పిల్లల యొక్క తెలుగు భాషా పరిజ్ఞానం ఎంతవరకు ఉందో మనం ప్రత్యక్షంగా చూస్తున్నాం. కాబట్టి వాళ్ళ తాలూకా ఈ తెలుగు భాష నేర్చుకునే విధానాన్ని మనం వాళ్ళని వాళ్ళకి ఎంకరేజ్ చేస్తూ మనల్ని వాళ్ళని ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం మనం చేయాలి. తెలుగు భాషను నేర్ నేర్పించండి. నేర్పిస్తూ పిల్లల్ని తెలుగు భాషలో, తెలుగు భాష చదవడంలో, రాయడంలో మంచి ప్రావీణ్యులుగా తయారు చేయండి. ఆ ప్రయత్నంలోనే నేను నాకు తోచిన విధంగా నేను పిల్లలకు తోడ్పడుతున్నాననే అనుకుంటున్నాను. మీరు కూడా నాతో పాటు సహకరిస్తూ పిల్లలని తెలుగు భాష నేర్చుకోవడంలో వాళ్ళకి సహకరిస్తూ ముందుకు తీసుకెళ్తారని ఆశిస్తున్నాను. నా వీడియోను పూర్తిగా చూడండి, అలాగే పిల్లలకు చూపించండి, నేర్పించండి. తెలుగు భాషను చక్కగా చదివేటట్టు, రాసేటట్టు మీరే పిల్లలను దగ్గరుండి తయారు చేయాలి. ఈరోజు పిల్లలు ఈ ఒత్తులు ఏవైతే ఉన్నాయో, హల్లుల గుర్తులను ఒత్తులు అంటాం కదా, ఈ ఒత్తులు ఏవైతే ఉన్నాయో ఇవి రాసే విధానంలో వాళ్ళు చాలా ఇబ్బంది పడుతున్నారు. ఒక ఒత్తుకు బదులుగా ఇంకొక ఒత్తు, వాళ్ళకి ఆ ఒత్తులు రాసే విధానం వాళ్ళు చాలా కన్ఫ్యూజింగ్గా ఉన్నారు. కాబట్టి దాన్ని ఈరోజు నేను తీర్చడానికి, వాళ్ళ తాలూకు సందేహాలు తీర్చడానికి నేను ఈ వీడియో చేస్తున్నాను. దయచేసి చివరి వరకు చూడండి. మీ అభిప్రాయాన్ని కామెంట్స్లో తెలియజేయండి. మీరు అలా కామెంట్ రూపంలో తెలియచేయడం వల్ల నాకు ప్రోత్సహించిన వాళ్ళు అవుతారు. ఈ విధంగా నేను మరికొన్ని మంచి వీడియోలు చేయడానికి మీ తాలూకా కామెంట్స్ నాకు ఎంతగానో ఉపకరిస్తాయి. కాబట్టి మీరు నా ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, కామెంట్స్ కూడా ఇవ్వండి. ఇప్పుడు విషయంలోకి వెళ్తే, గుణింతాలు రాస్తునేటప్పుడు ఒత్తు గుణింతాలు అంటే హల్లుల గుర్తులు ఏవైతే ఉన్నాయో వాటిని మనం ఒత్తుల రూపంలో రాస్తూ ఉంటాం. కొన్ని అక్షరాలు ఏవైతే ఉన్నాయో అక్షరాలు అక్షరం వేరుగా ఉంటుంది, వాటి తాలూకా గుర్తు వేరుగా ఉంటుంది. అలాంటి దగ్గర పిల్లలు చాలా కన్ఫ్యూజ్ అవుతున్నారు. దాని మీద నేను ముందు ఒక వీడియో కూడా చేశాను, దాన్ని కూడా ఒకసారి మీరు చూసి సందేహ నివృత్తి చేసుకోవచ్చు. ఈరోజు మరికొంచెం లోతుగా ఆ గుణింత గుర్తులు ఏవైతే ఉన్నాయో వాటిని ఏ విధంగా పిల్లలు తప్పులు చేస్తున్నారో వాటిని నేను బాగా గ్రహించి దాని గురించి నేను ఈ వీడియో చేయడం జరిగింది. కాబట్టి ఒకసారి పిల్లలకి ఈ వీడియోని చూపించండి. అలాగే ఈ వీడియో చూసినంత మాత్రానే కాదు, చూసిన తర్వాత ఆ సాధన చేసినట్లయితేనే పిల్లలు ఈ అక్షర దోషాలను అధిగమించగలరు. మనం ఈ ఒత్తులను రాసేటప్పుడు కావత్తు యావత్తు వాళ్ళకి చాలా కన్ఫ్యూజింగ్గా ఉంటుంది. కావత్తు ఎలా ఉంటుంది, యావత్తు ఎలా ఉంటుంది మనం చూసుకున్నట్టయితే కా అక్షరం ఈ విధంగా ఉంటుంది. దాని తాలూకు ఒత్తుని మనం రాయాలంటే అక్షరం కింద ఈ విధంగా ఒత్తుని రాయాలి. ఇది కావత్తు. కానీ పిల్లలు సాధారణంగా చేసే తప్పు ఏమిటంటే యా అనే అక్షరానికి ఒత్తుని మనం ఏ విధంగా రాస్తాం, ఇలా రాస్తాం. పిల్లలు ఏం చేస్తున్నారు, కావత్తుకు బదులుగా యావత్తు, యావత్తుకు బదులుగా కావత్తు రాస్తున్నారు. వాళ్ళు చిన్నతనంలో నేర్చుకునేటప్పుడు వాళ్ళకి కొంచెం ఈ ఇమేజ్ మిర్రర్ ఇమేజ్లా కనిపిస్తుంది. ఇలా ఉన్నది అటువైపు నుంచి ఇటు, ఇటువైపు నుంచి ఇటు కనిపిస్తుంది. కాబట్టి వాళ్ళు కొంచెం కన్ఫ్యూజ్ అవుతారు. కాబట్టి దాన్ని మనం రాయించేటప్పుడు కా కింద కావత్తిస్తే కా, కా కింద యావత్తిస్తే క్యా అని చెప్తూ ఈ రెండు ఒత్తుల్ని తప్పనిసరిగా మనం పదే పదిసార్లు వాళ్ళ చేత చెప్పిస్తూ రాయిస్తూ నోటితో చెప్పించాలి, చేత్తో రాయించాలి. అలా చేసినట్టయితే వాళ్ళు ఆ రెండు ఒత్తులని మర్చిపోకుండా వాళ్ళు తప్పును సరిదిద్దుకోగలరు. ఇది మొదటిది. రెండవది నా ఒత్తు, అలాగే వట్రసుడి. మనకు కాక వట్రసుడిస్తే క్రూ రాస్తాం కదా. ఈ వట్రసుడి మనం ఏంటిది అచ్చులు చెప్పేటప్పుడు అచ్చులు తాలూకా గుర్తు రూకి గుర్తుగా మనం వట్రసుడి ఇలా రాస్తాం. దాన్నే నా ఒత్తు రూపాన్ని ఎలాగ రాస్తారంటే ఇలా కొంచెం ఈ అరువు ఏదైతే ఉందో దాన్ని కొంచెం ఇలా కొంచెం ఇలా తీసుకొస్తే నా ఒత్తు అవుతుంది కదా. వాళ్ళకి పొరపాటున గీత కిందకు పెట్టేసినా నా ఒత్తు అయిపోతుంది. అలాగే గీత నా ఒత్తు పెట్టాల్సి వచ్చినప్పుడు ఆ గీతని కొంచెం పైకి పెట్టేస్తే కాక వట్రసుడిస్తే క్రూ అయిపోతుంది. ఏదైనా అక్షరానికి వట్రసుడి రాసేయడం అయిపోతుంది. కాబట్టి అలా చేయకుండా రు అనేది ఎప్పుడు కూడా మనం ఇక్కడ నుంచి స్టార్ట్ చేసి ఇలా పైకి ఇంతవరకు తీసుకొస్తాం. నావత్తు ఎప్పుడు కూడా పైనుంచి తీసుకొచ్చి కిందకు కూడా కిందకు కూడా ఇలా వచ్చేటట్టు చూడాలి. దాన్ని నావత్తు అంటాం. ఇది వట్రసుడి, ఇది నావత్తు. ఈ రెండిట్లో పిల్లలు రాసేటప్పుడు చాలా కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారు. దాన్ని మీరు తప్పకుండా దగ్గరుండి నేర్పించాలి. అలాగే ఇంకొక ఒత్తు మా ఒత్తు. మా ఒత్తు రాసేటప్పుడు పెద్దవాళ్ళు కూడా తప్పు రాస్తున్నారు. చూడండి, మా రాసేటప్పుడు ఇది మా అక్షరం, మా ఒత్తు అనేది అయితే ఇలా స్ట్రైట్గా కొంచెం పొడవుగా రాయాలి, లేదా మా ఒత్తుని ఇలాగా రాసి పూర్తిగా కింద వరకు ఇలా చుట్టినా పర్వాలేదు, కింద వరకు చుట్టినా పర్వాలేదు. సగంలో వదిలేస్తే ఏమవుతుంది, అది శా ఒత్తు అయిపోతుంది. శా ఉంది కదా, ఈ శా ఒత్తు ఎలా ఉంటుంది, ఇలా వచ్చి ఇంతే ఇలా వస్తుంది శావత్తు. ఈ శావత్తుకి మా ఒత్తుకి దగ్గర పోలికలు ఉంటాయి. తిన్నగా అంటే ఈ గీతను తిన్నగా పెట్టి రాసినా లేకపోతే పూర్తిగా ఒక ఒక రౌండ్ ఇలా చుట్టినా అది మా ఒత్తు అనిపించుకుంటుంది. సగం వరకు తెచ్చి వదిలేస్తే అది శావత్తు అవుతుంది. ఈ మా ఒత్తుకి శావత్తుకి పిల్లలు కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారు. దీన్ని దగ్గరుండి నేర్పించాలి. అలాగే ఘావత్తు ఝావత్తు ఎక్కువ తక్కువ పదాల్లో ఇవి మనకు కనిపిస్తూ ఉంటాయి. అయినా సరే వీటిని మనం ఘా ఎలా రాస్తాం, మామూలుగా ఘా అక్షరాన్ని రాసేటప్పుడు ఎలాగైతే రాస్తున్నామో ఇక్కడ ఒత్తు ఉంటుంది ఘాకి. ఘా ఒత్తు కూడా అలాగే చిన్న సున్నా పెట్టి ఇలా పాలా రాసి పక్కన కొమ్ము పెట్టి ఇక్కడ ఒత్తు పెడితే అది ఘావత్తు అవుతుంది. ఇది ఘావత్తు. ఝావత్తు ఏంటి, ఇలా రా రాస్తాం, రాసి ఇలాగా రెండు కొమ్ములు పెట్టి ఇక్కడ పెట్టకూడదు ఒత్తు, ఇక్కడ పెడితే ఇది ఝా అవుతుంది. ఝా ఒత్తు ఈ తలకట్టు తీసి చిన్న అక్షరం రాస్తే ఇది ఝా ఒత్తుగా మనం చెప్పుకుంటాం. ఇక్కడ పెట్టాలి ఒత్తు, ఇది ఝా ఒత్తు. ఇలాగ ఘా ఒత్తు రాసినప్పుడు ఝా ఒత్తు రాసినప్పుడు కూడా పిల్లలు చాలా కన్ఫ్యూజ్ అవుతున్నారు. దీన్ని కూడా పిల్లలకు దగ్గరుండి నేర్పించాల్సిన బాధ్యత మనదే. తర్వాత ఖావత్తు భావత్తు, ఖావత్తు భావత్తు, ఒత్తు ఖా, మహాప్రాణాక్షరం ఖా ఉంది కదా, ఆ ఖావత్తుని భావత్తుని కూడా పిల్లలు ఏ విధంగా రాస్తున్నారో ఇప్పుడు చూద్దాం. ఖా అక్షరం అనేది ఈ విధంగా ఉంటుంది. ఖా ఇది కదా ఖా అక్షరం. ఖా ఒత్తు కూడా ఇలాగే ఉంటుంది, చిన్నదిగా ఉంటుంది. ఇది ఖా ఒత్తు. భా అక్షరం ఎలా ఉంటుందంటే ఇది భా అక్షరం. ఒత్తు రాసినప్పుడు చూడండి కన్ఫ్యూజ్ అవ్వకుండా దీన్ని ఇంతే, ఈ రెండు ఇక్కడ కలిసినట్టయితే ఖా ఒత్తు అయిపోతుంది. అది కలవకుండా జాగ్రత్తగా కొంచెం దూరంగా రాసేటట్టు పిల్లలకు మనం నేర్పించగలగాలి. ఇది ఖావత్తు భావత్తు. అలాగే మనం ఈ థావత్తు ధావత్తు, ఒత్తు థా అంటే మహాప్రాణాక్షరం థ, మహాప్రాణాక్షరం ధ. ఇవి రాసేటప్పుడు థా రాసినప్పుడు ఎప్పుడు కూడా మనం పొట్టలో చుక్క పెట్టాలి, కింద ఒత్తు పెట్టాలి. ఇది ఒత్తు థా. దీనికి మనం ఒత్తు రాసినప్పుడు ఇలాగా తలకట్టు లేకుండా పొట్టలో చుక్క పెట్టి కింద ఒత్తు పెడతాం. అదే ఒత్తు ధా అనుకోండి, ధా అయితే దీనికి పొట్టలో చుక్క ఉండదు, కింద ఒత్తు పెడతాం. దీన్ని ధా ఒత్తు అంటాం. ఇవి రాసేటప్పుడు పిల్లలు ఈ చుక్క మర్చిపోతే థా అనేది ధాగా మారిపోతుంది, థా అనేది ధాగా మారిపోతుంది. కాబట్టి ఈ రెండు అక్షరాలని నేర్పించేటప్పుడు కూడా జాగ్రత్తగా పిల్లలకి మనం నేర్పించాల్సి ఉంటుంది. అలాగే పావత్తు షావత్తు, పావత్తు షావత్తు. పావత్తు ఎప్పుడు కూడా పా అనే అక్షరం ఎలా ఉంటుందో షా అనే అక్షరం కూడా ఇంచుమించు అలాగే ఉంటుంది. పా ఒత్తు రాసినప్పుడు ఇలా కొంచెం పొడవుగా ఏ ఎలా రాస్తామో అలా రాసి కింద రాస్తాం, చిన్న అక్షరం రాస్తాం కాబట్టి దీన్ని ఏ అనుకోకూడదు, పా ఒత్తు. అలాగే షా అనేది ఇలా ఉంటుంది. షా ఒత్తు రాసినప్పుడు ఎప్పుడు కూడా మనం ఏం చేయాలంటే ఇక్కడ సున్నాలాగా పెట్టకుండా షా ఒత్తుని ఇలా పెట్టాలి. షా ఒత్తు ఎప్పుడు ఇలా పెట్టుకోవాలి, అది షావత్తు. ఇక్కడ సున్నా చుట్టకూడదు, చుట్టకుండా ఇలా దీన్ని పెట్టినట్టయితే దీన్ని షావత్తుగా చెప్తాం. ఇది పావత్తు, ఇది షావత్తు. ఒత్తు ఫా పెట్టారనుకోండి, ఒత్తు ఫా అంటే ఏంటో వస్తుంది, ఇక్కడ షాకి ఇక్కడ కింద ఇలా గీత వస్తుంది, కానీ ఈ ఒత్తు ఫాకి మధ్యలో గీత వస్తుంది. ఆ ఒత్తు అనేది మధ్యలో పెడతాం కాబట్టి దాన్ని మనం రాసినప్పుడు అబ్జర్వ్ చేస్తూ రాస్తూ ఉండాలి. తర్వాత అలా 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 ఒత్తు షా ఒత్తు. అలా ఎలా రాస్తాం మనం? మామూలుగా అక్షరం రాసినప్పుడు అలా ఇలా రాస్తాం. అలా ఒత్తు రాసినప్పుడు ఇలా రాసి ఇలా రాస్తాం, అది అలా ఒత్తు.
శా ఉంది, ఇలా రాస్తాం సా. ఇప్పుడు అలాగే ఇలా పైకి ఎలా చుట్టామో ఈ శాకి ఇలా తీసుకొచ్చి ఇందాక మనం మా ఒత్తు దగ్గర చెప్పుకున్నాం కదా, అలాగా శా ఒత్తుని ఇలా కిందకి తీసుకొచ్చి ఇలా రాయాలి. ఇది శావత్తుగా చెప్తాం. ఈ లావత్తు శావత్తు ఈ రెండు కూడా రాసేటప్పుడు కొంచెం పిల్లలు డౌట్ పడుతూ ఉంటారు. అవి కూడా మనం దగ్గర నుండి చెప్పి రాయించాలి. తర్వాత బండిరా, టా, ఈ రెండు ఎలా ఉంటాయి? టా అనేది చూడండి, అక్షరం ఇలా ఉంటుంది కదా, టా. టా ఒత్తు కూడా సేమ్ అలాగే ఉంటుంది. టా ఒత్తు చిన్నది రాస్తాం. బండిరా ఎలా ఉంటుంది? అలాగే ఉంటుంది, కాకపోతే గీత ఇలా వస్తుంది. ఒత్తు కూడా సేమ్ అలాగే, కానీ చిన్న అక్షరం రాస్తాం. ఇది బండిరా ఒత్తు. ఇలాగా మనం ఈ హల్లుల గుర్తులు ఏవైతే ఉన్నాయో వాటిని ఒత్తులుగా చెప్పుకుంటున్నాం. ఆ ఒత్తులు రాసేటప్పుడు చే మనం చేసే తప్పులు ఏవైతే ఉన్నాయో, పిల్లలు చేసే తప్పులు ఏవైతే ఉన్నాయో ఆ తప్పుల్ని మనం సరిచేయాలంటే ముందుగా దగ్గర కూర్చొని పిల్లలకి ఏ విధంగా చెప్పాలో నేర్పించాలి. నిజం చెప్పాలంటే పాఠశాలలో ఉపాధ్యాయులే నేర్పించాలి అనుకుంటే పాపం వాళ్ళకి ఉన్న సమయం చాలా తక్కువ, తరగతిలో పిల్లలు ఎక్కువ మంది ఉంటారు. అలాంటి సందర్భంలో ఒకే పిల్లాడిని పట్టుకుని ఆ టీచరు అన్నీ నేర్పించుకుని కూర్చోలేడు. ఎలా చెప్పాలి రాయాలో ముందు చెప్తారు, ఒకటి రెండు సార్లు చూ చూపిస్తారు, రాసి చూపిస్తారు. తర్వాత ఇంటి దగ్గర పేరెంట్స్ ఎవరైతే ఉన్నారో తప్పకుండా కూర్చొని రాయిస్తే, ఎప్పుడు కూడా మొక్కై వంగనిది మానై వంగున సామెత విన్నాం కదా, ఆ మొక్కగా ఉన్న సమయంలోనే వాళ్ళని వంచాలి. వాళ్ళని వంచడం అంటే మనం సరిదిద్దాలి అని చెప్పడం. ఏదైతే వాళ్ళు తప్పు చేస్తున్నారో ఆ తప్పు చేయకుండా ఫిఫ్త్ స్టాండర్డ్ లోపలే వాళ్ళని మనం సరిదిద్దినట్టయితే అక్కడి నుంచి వాళ్ళు తప్పు చేయకుండా చక్కగా రాయగలుగుతారు. ఈ విధంగా ఈ హల్లుల గుర్తులని మనం జాగ్రత్తగా పిల్లలకు నేర్పించినట్టయితే అక్షరాలు తప్పులు లేకుండా రాయగలరు. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే వెంటనే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ని యాక్టివేట్ చేయండి. అలాగే మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తప్పక తెలియజేయండి. స్వస్తి.